Eluru జిల్లా ఎస్పీగా కే ప్రతాప్ శివ కిషోర్ పదవి బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఏలూరు జిల్లా public prosecutor K Lakshmi Naik, D Srivani Bai, P Brahmaiah additional public ప్రాసిక్యూటర్లు ఏలూరు ఎస్పీ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ లాయర్లతో మాట్లాడారు. కోర్టులో ఉన్న అంశాలపై పోలీస్ డిపార్ట్మెంట్ కు సహాయ సహకారాలు అందించాలని కోరటం జరిగింది. ఓటర్లు తమ యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు పోలీస్ డిపార్ట్మెంట్ కు అందిస్తామని హామీ ఇచ్చారు.